నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, తప్పకుండా లైక్ చేయండి. మెయిన్గా చూసినట్లయితే గ్రూప్ వన్కు డెబ్బై నాలుగు శాతం హాజరు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా ముగిసిన ప్రిలిమ్స్ ఎగ్జామ్ మూడు లక్షల రెండు వేల మంది అటెండ్. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా గ్రూప్ వన్కు సంబంధించినటువంటి ఉద్యమ ప్రశ్నలు లేకుండానే గ్రూప్ వన్ పేపర్ అనేది అయితే వాస్తవంగా ఏంటంటే చాలా డిఫికల్ట్గా ఉంది. ఏదో పేపర్లు అయితే ఈజీగా గ్రూప్ వన్ పేపర్ అనేటువంటిది ఇచ్చారు, కానీ చాలా లోతైనటువంటిది, చాలా డెప్త్గా అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీని ఆధారంగా మన యొక్క డిఎస్సి కావచ్చు, మనకు వచ్చేటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది చాలా లోతుగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అన్ని ప్రశ్నలు కూడా టైం టేకింగ్ ప్రాసెస్ తీసుకోవడానికి అవసరమైనటువంటి ప్రశ్నలే ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఆస్పిరెంట్స్ ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా దీని నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏబిసిడి అనేటువంటి ఆప్షనే కాకుండా దానికి అనుగుణంగా మళ్ళీ ఏబిసిడి అని ఇచ్చి దానికి మళ్ళీ కొన్ని ఆప్షన్లు అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అన్ని ప్రశ్నలు కూడా టైం టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది చాలా డెప్త్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. సో ఇంకా మనకు ఇంకో అప్డేట్ అయితే టీజీపీఎస్సీ విడుదల చేయడం జరిగింది. Group fourth short list release, ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది ఎంపిక, పదమూడు నుంచి వెబ్ ఆప్షన్లు. అయితే ఇక్కడ చూడండి, ఏ సర్టిఫికేట్లు కావాలనేటువంటిది క్లియర్ కట్గా నేను వీడియో చేశాను కాబట్టి దానికి చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా ఎనిమిది వేల నూట ఎనభై పోస్టులు గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి పోయిన ఏడాది జూలైలో పరీక్ష నిర్వహించారు. దీనికి సంబంధించినటువంటి దాదాపు తొమ్మిదిన్నర లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకోగా ఏడు లక్షల అరవై ఒక్కల మంది హాజరయ్యారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఫలితాలు విడుదల చేయడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్, దీనిలో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదమూడు నుంచి కౌన్సిలింగ్ ఉంటుంది. దానికంటే ముందే ఏ హాల్ టికెట్ నెంబర్ వాళ్ళు దీనికి సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సంబంధించినటువంటి మనకు ఏ రోజు ఎవరు అటెండ్ కావాలనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. సో మిత్రులారా, దీన్ని బట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది చాలాసార్లు రివిజన్ అనేటువంటిది చేయలేకపోతున్నాం. మనం రివిజన్ చేస్తేనే మనము దానిపైన పట్టు సాధిస్తాము. కాబట్టి చదవడం ఎంత ఇంపార్టెంటో దానికి ఎక్కువ ఇంపార్టెంట్ ఏంటంటే రివిజన్. కాబట్టి రివిజన్ ఎక్కువ చేయండి. అదేవిధంగా రివిజన్ ఎక్కువ చేస్తేనే మనము క్వశ్చన్లకు ఆన్సర్ చేయగలుగుతాం. అదే రకంగా గురుకులాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏమన్నా ఇవ్వండి సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. బట్ గురుకులాలకు సంబంధించినటువంటి ఈరోజు కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలవడానికి అవకాశం అయితే ఉందండి. తెలిసేమడే మీకు తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.